Andhra Pradesh deputy C M Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న కాకినాడ జిల్లా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధిపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ మేరకు ప్రణాళికలు రూపొందించారు. ఇప్పటికే పిఠాపురం ప్రాంత అభివృద్ధి సంస్థను ఏర్పాటు చేశారు. తాజాగా ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల స్థాయికి అప్గ్రేడ్ చేస్తూ ఏపీ వైద్యారోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు పిఠాపురాన్ని మోడల్ నియోజకవర్గంగా మారుస్తానని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. ఈ క్రమంలో పిఠాపురంపై ప్రైమ్ నైన్ ప్రత్యేక కథనం.
కాకినాడ జిల్లా పిఠాపురం ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది. A P deputy C M Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం పిఠాపురం కావడంతో ఇప్పుడు అందరూ ఈ నియోజకవర్గంపై దృష్టి సారిస్తున్నారు. దీంతో పిఠాపురం అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు పవన్ కళ్యాణ్. ఈ క్రమంలోనే ఇటీవల పిఠాపురం ప్రాంత అభివృద్ధి సంస్థను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. తాజాగా వంద పడకల ఆసుపత్రికి అనుమతి మంజూరు చేశారు. పిఠాపురంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతోంది. ఇదంతా పవన్ కళ్యాణ్ వల్లే అని స్థానిక ప్రజలు చెబుతున్నారు. గత శాసనసభ ఎన్నికల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారనే ప్రకటన వెలువడినప్పటి నుంచి పిఠాపురం వార్తల్లో పతాక శీర్షికన నిలిచింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీల మేరకు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. నియోజకవర్గంలో గత YCP ప్రభుత్వం రోడ్లు ఎంతో అధ్వానంగా తయారయ్యాయి. ఇప్పుడు రోడ్లన్నీ వేయడానికి నిధులు మంజూరు చేశారు. అన్ని విధాలా పిఠాపురం అభివృద్ధి చెందాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నారు. పిఠాపురం నియోజకవర్గంను రాష్ట్రంలోని అభివృద్ధిలో మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని పవన్ కళ్యాణ్ గతంలోనే మాట ఇచ్చారు. దీనికోసం మాస్టర్ ప్లాన్ కూడా రెడీ చేస్తున్నారు. దీనిలో భాగంగానే పిఠాపురం సంపూర్ణ అభివృద్ధికి పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ ఏజెన్సీ పేరుతో ప్రత్యేక సంస్థ ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని అత్యంత అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా పేరు తెచ్చుకోవాలని, దీనికి ఇక్కడ ప్రజల సహకారం కూడా కావాలని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు ప్రజల భాగస్వామ్యంతో పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఈ ప్రాంతంలో ఆర్థిక అభివృద్ధి లక్ష్యాలు, పేదరిక నిర్మూలనకు ప్రణాళికలు రూపొందించి పథకాలు అమలు చేయనుంది. దీంతో పిఠాపురం ప్రాంత అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగుపడుతుందని విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు పల్లె ప్రగతిలో భాగంగా పద్నాలుగు కోట్ల నలభై లక్షల వ్యయంతో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టారు. యాభై ఆరు లక్షల అంచనా వ్యయంతో మంచినీటి వసతులు ఏర్పాటు చేయనున్నారు. దూడల సంతలో మౌలిక వసతుల కల్పనకు కోటి ముప్పై లక్షలతో దూడల సంత ఆధునికీకరణ పనులకు శ్రీకారం చుట్టారు. కళ్యాణ మండపం, భోజనశాల అభివృద్ధికి నిధులు మంజూరు చేశారు. ఇరవై నాలుగు లక్షలతో హాస్టల్స్లో మౌలిక వసతుల కల్పనకు నిధులు మంజూరు చేయడం జరిగింది. నాలుగు కోట్లతో వాగుపై బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయి.
ఇంకోవైపు పిఠాపురం పట్టణంలో ముప్పై పడకల సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసి ముప్పై ఎనిమిది పాయింట్ మూడు రెండు కోట్ల ఖర్చుతో అభివృద్ధి చేయనున్నారు. దీనివల్ల మొత్తం ఎనిమిది మండలాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందనున్నాయి. అంతేకాదు, ఈ ఆసుపత్రిలో ప్రస్తుతం ఇరవై మంది సిబ్బంది ఉండగా అదనంగా అరవై ఆరు పోస్టులు రానున్నాయి. ఫ్రీజర్ కొనుగోలు, మార్చురీ గదికి వెళ్లే రోడ్డు నిర్మాణానికి ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షలు నిధులు మంజూరు చేశారు. అలాగే గ్రామీణ రోడ్లకు పది కోట్లు, రోడ్ల మరమ్మతుల కోసం మరో మూడు కోట్లు కేటాయించారు. ఆర్టీసీ బస్టాండును అభివృద్ధి చేయనున్నారు. కేఎస్ఈజెడ్ కోసం ఈ ప్రాంతంలో పదివేల ఎకరాలు కేటాయించారు. ఎన్నికల సమయంలో పిఠాపురం ప్రజలకు పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ మేరకు వంద పడకలను మంజూరు చేసినట్లు తెలుస్తోంది. ఆసుపత్రిలో సౌకర్యాల కల్పన, వసతుల పెంపు కోసం ముప్పై ఎనిమిది పాయింట్ మూడు రెండు కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. పెంచిన పడకలకు అవసరమైన ప్రత్యేక భవనాలు, ఆపరేషన్ థియేటర్లు, వార్డులు, కావలసిన ప్రత్యేకమైన సౌకర్యాల కల్పనకు ఈ నిధులను వెచ్చిస్తారు. పెరిగిన ఆసుపత్రి సామర్థ్యానికి అనుగుణంగా అరవై ఆరు మంది అదనపు వైద్య సిబ్బందిని నియమించనున్నారు. వైద్యులు, నర్సులు, వైద్య సిబ్బంది దీనిలో ఉంటారు. అదనపు విభాగాలు రానున్నాయి. మరోవైపు పిఠాపురం ఆసుపత్రికి జనరల్ సర్జన్, చెవి, ముక్కు, గొంతు నిపుణులు, కంటి వైద్యం, ఆర్థోపెడిక్స్, పెథాలజీ, డెంటల్, రేడియాలజీ వంటి కీలక విభాగాలు రానున్నాయి. నర్సింగ్, వైద్య సిబ్బంది పెరగనున్నారు. పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చిన ఆరు నెలల్లోపే ఇలాంటి పనులు జరగడంతో ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆసుపత్రి ఏర్పాటుతో పిఠాపురం పట్టణంతో పాటు నియోజకవర్గంలోని గ్రామాలతో పాటు సమీపంలో పలు నియోజకవర్గాల ప్రజలకు పూర్తిస్థాయి వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయి. దీంతో పవన్ కళ్యాణ్పై ప్రత్యర్థులు చేసిన ఆరోపణలకు చెక్ పడినట్లు అయిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఎన్నికల సమయంలో YCP పవన్ కళ్యాణ్పై దుష్ప్రచారం చేసింది. పవన్ కళ్యాణ్ గెలిస్తే ఇక్కడ ఉండడని, ఇక్కడ ప్రజలను పట్టించుకోరని విమర్శలు చేశారు. స్థానికేతరుడని తెగ ప్రచారం చేశారు. ఇప్పుడు పిఠాపురంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి YCP నేతల నోట మాటలు రావడం లేదని Janasena శ్రేణులు అంటున్నాయి. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ చెప్పినట్లు పిఠాపురం రాష్ట్రంలోని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దనున్నారని తెలుస్తోంది.